ఆలయాన్ని కాపలా కాస్తున్న సింహం వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోను ఐఎఫ్ఎస్ అధికారి పర్వీన్ కాస్వాన్ షేర్ చేశారు. ఈ దృశ్యాన్ని గుజరాత్లోని ఏదో ఆలయం వద్ద చిత్రీకరించినట్లుగా తెలుస్తోంది. ట్విట్టర్లో ఒక పోస్ట్లో ఎంత దివ్య దృశ్యం, ఆ సింహరాశి ఆలయాన్ని కాపలా కాస్తున్నట్లుగా కనిపిస్తోంది అంటూ కాస్వాన్ క్యాప్షన్ ఇచ్చారు. దేశం నవరాత్రి పండుగ జరుపుకుంటున్న వేళ ఇరవై ఏడు సెకండ్ల ఈ వీడియో క్లిప్ నెటిజన్లను తీవ్రంగా ఆకర్షించింది. అయితే ఇది నిజమైందా లేక ఏఐ టెక్నాలజీతో రూపొందించారా అనే అనుమానం నెటిజన్స్ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఐఎఫ్ఎస్ ఆఫీసర్ పోస్ట్ చేసినందున నమ్మాల్సి వస్తుందని కమెంట్స్ పెడుతూ ఉన్నారు. అయితే గిర్ అడవిల్లో దేవాలయాలున్నాయి. దేవీపుత్రులుగా పరిగణించబడే సింహాలకు ఇది నిలయం అంటూ మరికొంతమంది కమెంట్స్ పెడుతూ ఉన్నారు. గిర్ అడవిలోని సింహాలు మనుషులపై దాడి చేయడం ఎప్పుడూ వినలేదని మరొక నెటిజన్ పోస్ట్ పెట్టారు. వేటాడే సింహాలు అక్కడ ఎందుకు ప్రశాంతంగా ఉంటాయనేది అర్థం కాని విషయం అంటూ సందేహం వ్యక్తం చేశారు. ఆలయాన్ని కాపలా కాస్తున్న సింహం వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోను ఐఎఫ్ఎస్ అధికారి పర్వీన్ కాస్వాన్ షేర్ చేశారు. ఈ దృశ్యాన్ని గుజరాత్లోని ఏదో ఆలయం వద్ద చిత్రీకరించినట్లుగా తెలుస్తోంది. ట్విట్టర్లో ఒక పోస్ట్లో ఎంత దివ్య దృశ్యం, ఆ సింహరాశి ఆలయాన్ని కాపలా కాస్తున్నట్లుగా కనిపిస్తోంది అంటూ కాస్వాన్ క్యాప్షన్ ఇచ్చారు. దేశం నవరాత్రి పండుగ జరుపుకుంటున్న వేళ ఇరవై ఏడు సెకండ్ల ఈ వీడియో క్లిప్ నెటిజన్లను తీవ్రంగా ఆకర్షించింది. అయితే ఇది నిజమైందా లేక ఏఐ టెక్నాలజీతో రూపొందించారా అనే అనుమానం నెటిజన్స్ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఐఎఫ్ఎస్ ఆఫీసర్ పోస్ట్ చేసినందున నమ్మాల్సి వస్తుందని కమెంట్స్ పెడుతూ ఉన్నారు. అయితే గిర్ అడవిల్లో దేవాలయాలున్నాయి. దేవీపుత్రులుగా పరిగణించబడే సింహాలకు ఇది నిలయం అంటూ మరికొంతమంది కమెంట్స్ పెడుతూ ఉన్నారు. గిర్ అడవిలోని సింహాలు మనుషులపై దాడి చేయడం ఎప్పుడూ వినలేదని మరొక నెటిజన్ పోస్ట్ పెట్టారు. వేటాడే సింహాలు అక్కడ ఎందుకు ప్రశాంతంగా ఉంటాయనేది అర్థం కాని విషయం అంటూ సందేహం వ్యక్తం చేశారు.